S <laughs> Gleich <laughs> Thank you going कस्टमर मालिक चला, कंक्यो, देवराज, देवराजन बलुआ हैं, बलुआ, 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 हेलो नमस्कार ये देखिए सर टाटा अच्छा हुआ ये ऐसा ही नहीं है और मुझे बस ये दीजिए और वाचकला सुन लो मत बोलते मत बेटा धन्यवाद महंता साहब का बहुत-बहुत धन्यवाद नवीन बाबू विनोद मिश्रा और गिरिराज जी बात कर रहे हैं महोदय और बात यह है कि और यह मांग लिए राज्य人大 के माननीय कुमार कन्नौज से बोल रहे हैं प्रणाम मिठाई बहन आदा ఆనంద కర్పూరమంగళం వీరాజనం దేవం దాని మహాలక్ష్మి అనుగ్రహు సంపూర్ణ ఆరోగ్యం ఐశ్వర్యాభక్తం అశోభాంత బలసిద్ధి नमो सच्चिदानंद अखिल प्राज्ञ जनं वामरुद्धेन दवते सर्व सुभगवंतस्तु अक्षीरं तानन्दत्रस्त्रो चित्तेन

అమ్మవారి లోక కళ్యాణ పట్ల పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఏడు వరకు అంటే నాలుగు కలరా నుండి కరోనా వరకు కూడా ఈ జగితాల పట్టణాన్ని తల్లి శ్రీ లోకమాత పట్ల జనదనం అభివృద్ధి చెందుతూ అనేక మంది దాతలతో ఈ యొక్క ఆలయం అభివృద్ధి ఈ యొక్క అంటే ఈ గనక ఈ జీవిత పట్టణం పరిసరం తర్వాత అంత సుఖకాంతలతో ఆనందంగా ఉండాలని ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క ఉత్సవాలు అనేక మంది పిల్లలు భక్తులు అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందరు దానిలో భాగంగా ఈ రోజు మన శాసన సభ్యులు సంజయ్ గారు కూడా పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందిరు ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా వారు ఒక రెండు నిమిషాలు సందేశం ఇస్తారు అంటే మనం మామూలుగా గ్రామ దేవతలుగా గ్రామ గ్రామాలు ఉంటారు అక్కడే మన దైత్యాల పట్టణం ఒకప్పుడు చిన్నగా ఉన్నా కానీ అతి పురాతనమైన పట్టణాలు ఒకటి ఇక్కడ చరిత్ర చూస్తే మనకు తెలుస్తాయి మరి అలాంటి పట్టణంలో వివిధ ప్రాంతాల్లో మన అక్కడ కావచ్చు ఇక్కడ మన పురాణపేటలో ఈ కొత్తమ తల్లి విగ్రహం వెళ్ళడం అమ్మవారు వెళ్ళడం ఆ అమ్మవారికి నిరంతరం పూజలు చేస్తూ ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిపిస్తున్న కమిటీ చైర్మన్ గారికి సభ్యులందరికీ తెలుపెన్న హృదయపూర్వక ధన్యవాదాలు వారందరికీ కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు ఎలా విధంగా ఉంటాయి ఎందుకంటే భగవంతులు నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా తెలుపుకోరు ఆధ్యాత్మికత అనేది ప్రతి వాళ్ళు ఉండాల్సింది పెద్దలు మా సీనియర్ ఆరోపి గోపాల్సా గారు ఎప్పుడు కూడా నన్ను నిలుస్తూ ఉంటారు నాకు కూడా చెప్పడం జరిగింది ఎంత వివిధ కారణాల వల్ల నేను ఇన్ఫామ్ చేయలేకపోయినా ఇతర కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు అందరూ కూడా తండ్రిలుగా భావిస్తాం ఎందుకంటే మన ధర్మాన్ని కాపాడుకుంటే ధర్మం మనం కాపాడుతుంది మరి ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది నేను చాలాసార్లు చెప్తూ ఉంటా అది మళ్ళీ కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది మన ధర్మాన్ని మనం కాపాడుకునే దాంట్లో భాగంగా నా వంతుగా హిందువుగా జన్మించేందుకు గౌరవిస్తూ హిందూ ఆలయాల పురోధనలు కావచ్చు వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు పండుగలు జరిగినప్పుడు దాదాపుగా తప్పనిసరిగా నాకున్న సమయాన్ని బట్టి నేను అందుబాటులోకి రావడం భగవంతుని కానీ అమ్మవారిని కానీ దర్శించుకోవడం ఆ ఈశ్వర్ డ్రైవ్ వల్ల ఈరోజు మానవ సేవనే మాధవ సేవగా భావించి ఒకవైపు అందులో కావచ్చు ఈ ప్రాంతంలోని ప్రజలకు సేవ చేసే విధంగా ఆ శక్తిని ఇస్తున్న అమ్మవారికి నేను శిరస్తు వచ్చి పాదాలకు అభినందన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా శిరస్సు వచ్చి అమ్మవారి పాదాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా సేవ చేసే అవకాశాన్ని ఇచ్చిన రోజు కూడా సేవ చేసే దాంట్లో నాకు సహకరిస్తున్న మిగతా అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను తీసుకొచ్చి ప్రజలు చేసుకోవాలని చెప్పి మరీ పర్టికులర్గా చెప్పిన వ్యాప్యం చేసిన వైస్ చైర్మన్ గారికి జగన్ గారికి రామ్ గారికి అనిల్ గారికి విచిత్ర సాధించిన అందరికీ పట్టపల్లి గారికి పేరు పేరున చాలామంది ముక్కున్న పెద్దలంతా పెంచిన అందరు కూడా విశాఖ ఒక చెప్పు సంబంధించిన బాధ్యతలు కూడా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు